ఎమ్మెల్యేల పనితీరేంటో అధిష్టానం చెప్పేసిందా? క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల చుట్టూ జరుగుతున్న ప్రతి విషయంపై సీఎంకు సమాచారం ఉందా? నిఘా వర్గాల నివేదికలతో పాటు ప్రైవేట్ ఏజెన్సీల సర్వేలతో ఎమ్మెల్యేలకు టెన్షన్ పెరిగిపోతోందా? ఎవరి కథ ఏంటో అధినేత పూసగుచ్చినట్లు చెప్పేశారా? అందుకే అసెంబ్లీ సమావేశాలు కాగానే ప్రజాప్రతినిధులు అంతా జాగ్రత్త పడుతున్నారా?
పార్టీ అధినేత సర్వేలకు తోడు నిఘా వర్గాల నివేదికలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎమ్మెల్యేల్ని టెన్షన్ పెడుతున్నాయి. ఎమ్మెల్యేలు ఎలా వ్యవహరిస్తున్నారు, వారిపై ఉన్న ఆరోపణలు ఏంటి, అనుచరగణం ఏం చేస్తోందనే దానిపై కేసీఆర్ మరోసారి నివేదికలు తెప్పించుకున్నారని సమాచారం. గతంలో గ్రాఫ్ ఎలా ఉందో బయటపెట్టి గట్టిగానే వార్నింగ్లు ఇచ్చినా ఈసారి మాత్రం కాస్త రహస్యంగానే ఉన్న విషయాన్ని సుతిమెత్తగా చెప్పారని ఎమ్మెల్యేల సన్నిహితులు గుసగుసలాడుకుంటున్నారు. ఆదిలాబాద్ పాత జిల్లాలో 10 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో ఓ నలుగురిపై అధినేత ప్రత్యేక గురిపెట్టారనే ప్రచారం జరుగుతోంది. ఒకరిద్దరి ప్రోగ్రెస్ రిపోర్టులను బయటకు తీసి గతం కంటే గ్రాఫ్ తగ్గిందని, పనితీరు మెరుగుపరుచుకోవాల్సి ఉందని కొందరు సీనియర్ నేతలతో చెప్పించారట. ఎమ్మెల్యే అయితే మంత్రితో, మంత్రికైతే సీనియర్లతో విషయాన్ని చేరవేశారని చెప్తున్నారు. ఓ నియోజకవర్గ ఎమ్మెల్యే అన్ని విషయాల్లో తలదూరుస్తున్నారని, పద్ధతి మార్చుకోవాలని సీనియర్ నాయకుల ద్వారా హెచ్చరికలు చేసినట్లు పార్టీలో గుసగుసలున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో ఓ నేత 3-4 విషయాల్లో వెనకబడి ఉన్నారని వెంటనే జాగ్రత్త పడాలని సూచించారని సమాచారం. అలాగే మంచిర్యాల జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలపై భూకబ్జాల ఆరోపణలు ఎక్కువయ్యాయి. విషయం సీఎం క్యాంప్ ఆఫీస్ దాకా రావడంతో వారికి కాస్త గట్టిగానే చెప్పారంటున్నారు. కొమరం భీం జిల్లాలో ఓ ఎమ్మెల్యేనైతే అసెంబ్లీలోనూ వదిలిపెట్టలేదట. కదిలించి మరీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా జరుగుతున్న విషయాలన్నీ ప్రస్తావించారని చెప్తున్నారు. ఇక నిర్మల్ జిల్లాలోనూ ఓ ఎమ్మెల్యే ఆయా కుటుంబ సభ్యుల గురించి తమకున్న ఫీడ్బ్యాక్ ను ఓ నేత ద్వారా చెప్పి పంపారని సమాచారం. Telangana సీఎం కేసీఆర్ ప్రతి 4 నెలలకోసారి ఎమ్మెల్యేల పనితీరుని అంచనా వేస్తున్నారనే ప్రచారం ఉండగా ఇప్పుడు 2 నెలలకోసారి గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకుంటున్నారట. టికెట్ వస్తుందో రాదోనని మొండికేసిన వారిని వదిలేసినా వ్యక్తిగతంగా మంచి పేరున్న వారికి మాత్రం ఎప్పటికప్పుడు లోటుపాట్లు చెప్తూ వారిని లైన్లో పెట్టే ప్రయత్నాల్లో ఉన్నారట గులాబీ బాస్. ప్రతిసారి సిట్టింగ్లకే సీట్లని చెప్పినా కష్టపడ్డ వారికే టికెట్లని ఉగాది సందర్భంలో సీఎం చెప్పడంతో ఎమ్మెల్యేలకు లోలోపల గుబులు మొదలైందంటున్నారు. ప్రతిపక్షానికి ఎక్కడా తమ వైపు నుంచి లొసుగులు దొరికే అవకాశం ఇవ్వొద్దనే ఇన్ని జాగ్రత్తలని పార్టీలో చర్చ జరుగుతోంది. నిఘా వర్గాలే కాకుండా ఎమ్మెల్యేల పనితీరుని అంచనా వేసేందుకు ఏకంగా ఓ వ్యవస్థని రంగంలోకి దించినట్లు కనిపిస్తుండటంతో అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. అందుకే ఇక నుంచి జాగ్రత్త అంటూ కేడర్ని కొందరు అప్రమత్తం చేస్తున్నారని టాక్.
ఎవరు తప్పు చేసినా ఆ ఎఫెక్ట్ తమ మీదే పడుతుందని కొందరు ఎమ్మెల్యేలు అనుచరులకు, సన్నిహితులకు జాగ్రత్తలు చెప్పుకుంటున్నారు. అధినాయకత్వానికి ఉన్న క్షేత్రస్థాయి సమాచారంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఓ 4 సిట్టింగ్ సీట్లు ఊగిసలాటలోనే ఉన్నాయంటున్నారు. ఆ నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలకే మళ్లీ అవకాశం ఉంటుందా లేదా అన్నది చివరి క్షణం దాకా సస్పెన్సే. ఏడాది ముందే తమపై ఇంత నిఘా ఉంటే ఎన్నికలు దగ్గర పడేసరికి పరిస్థితి ఇంకెలా ఉంటుందోనని జుట్టు పీక్కుంటున్నారట కొందరు ఎమ్మెల్యేలు. మరి మళ్లీ టికెట్ కావాలంటే అధినేత ఎన్ని పరీక్షలు పెట్టినా ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకోక తప్పదని తమలో తాము చర్చించుకుంటున్నారు.